కొన్నేళ్ల క్రితం ఆమె పొరుగు రాష్ట్రం నుంచి పొట్ట చేతి పట్టుకుని వచ్చిన ఓ సాధారణ మహిళ. ఇప్పుడు దాదాపు 600 మందికి జీవనోపాధి కల్పిస్తున్నారు. తల్లిదండ్రుల వద్ద నేర్చుకున్న విద్యను చుట్టూ ఉండే మహిళలకు నేర్పించి పేద మహిళలకు ఉపాధి చూపుతున్నారు. ప్రకృతి సిద్ధమైన పూలదండలకు ఏమాత్రం తీసిపోని మైక్రో ఫైబర్ క్లాత్ దండల కుటీర పరిశ్రమ నడుపుతోంది.
కర్ణాటకలోని పావగడకు చెందిన నాగలక్ష్మి మురళీ దంపతులు దశాబ్దన్నర క్రితం జీవనోపాధి వెతుక్కుంటూ హిందూపురం వచ్చారు. మొదట్లో నాగలక్ష్మి ఇల్లు గడవడమే కష్టంగా ఉండేది. ఆ సమయంలో తల్లిదండ్రుల సలహా నాగలక్ష్మి జీవితాన్ని పూలబాట పట్టించింది. తల్లి సహకారంతో ఆర్టిఫిషియల్ క్లాత్ ఫ్లవర్ మాలల తయారీని ప్రారంభించారు నాగలక్ష్మి. ఇప్పుడు అదో కుటీర పరిశ్రమగా మారిపోయింది. దాదాపు 600 మంది మహిళలకు బతుకు తెరువు చూపుతోంది. ప్రకృతి సిద్ధమైన పూలు ఆయా సీజన్లలోనే పూస్తాయి. అచ్చం వాటిలాగే కృత్రిమ దండలు క్లాత్తో తయారు చేయిస్తున్నారు నాగలక్ష్మి. పరిమళం వెదజల్లవనే ఒకే ఒక్క లోటు తప్ప అందంలో కానీ అలంకరణలో కానీ నిజమైన దండలకు ఇవి ఏమాత్రం తీసిపోవు. పైగా వీటిని ఉతికి ఎన్నాళ్లైనా వాడుకోవచ్చు. పూర్తిగా పర్యావరణ హితం. రాను రాను మార్కెట్లో వీటికి డిమాండ్ పెరిగింది. నాగలక్ష్మి కూడా అప్పు చేసి చైనా, జపాన్లో వినియోగించే లేజర్ యంత్రాలు తెప్పించారు. మెషిన్ కటింగ్ ద్వారా మంచి డిజైన్లతో దండలు తయారు చేయిస్తున్నారు.
మా అమ్మ వాళ్ళది హ్యాండ్ కటింగ్ నుంచి చేస్తూ ఉండింది. మేము ఇప్పుడు లేజర్ మెషిన్ పెట్టుకొని మేము మిషన్ ద్వారా చేస్తా ఉన్నాము. నలుగురు పెట్టుకుంటాము. ఒక ఇద్దరు కటింగ్ చేసేవాళ్ళు, ఒక ఇద్దరు మిషన్ వేసేవాళ్ళు, నేను మా ఆయన అంతా టోటల్ ఒక 7 మంది ఉంటాము. 8 మంది ఉండి మిషన్కి అంతా రెడీ చేసేసి పీసులన్నీ కేజీల ప్రకారంగా ఇండ్లకి ఇచ్చేస్తాం సార్. మా ఏరియాలో అంతా ముస్లిమ్స్ వాళ్ళే ఎక్కువ ఉండేది. వాళ్ళు ఇండ్లోనే వాళ్ళ ఇండ్లు పనులు చేసుకొని మా ఆరాలన్నీ కుట్టించి మాకు తెచ్చిస్తారు సార్.
నాగలక్ష్మి నివాసముండే హిందూపురం అహ్మద్ నగర్లోని మహిళలకు ఈ మాలల తయారీ విధానం నేర్పించారు నాగలక్ష్మి. ముస్లిం మహిళలు ఇళ్ల నుంచి బయటకొచ్చేందుకు ఆసక్తి చూపకపోవడంతో ఆమె ఇళ్లకు వెళ్లి శిక్షణ ఇచ్చారు. సుమారు 10 ఏళ్లలో దాదాపు 600 మంది మహిళలను దండల తయారీలో నిమగ్నం చేశారు. లేజర్ యంత్రంతో కత్తిరించిన మైక్రోఫైబర్ వస్త్రం ముక్కలను ఇళ్లకే పంపుతారు. మహిళలు ఇళ్లల్లో పనంతా చేసుకుని తీరుబడి సమయాల్లో దండలు కుడతారు. తద్వారా రోజుకు 200 నుంచి 300 రూపాయలు సంపాదిస్తున్నారు.
ముందు రేషం తిప్పేదాన్ని, అది అలవాటు ఇది అయిపోయింది అనేసి అక్క దగ్గర పోయి ఇవి తెచ్చుకుంటున్నాము. దీంట్లో బాగుంది సార్ చేసుకుంటే. ఇంట్లో పని చేసుకొని 200, 250 రూపాయలు సంపాదించుకుంటాను. 20 రూపాయల లెంతులు అయితే 20, 25 అట్లా వేసుకుంటాను సార్. చేసుకుంటే ఉంది సార్, దీంట్లోనూ 7,000 వరకు సంపాదించుకోవచ్చు.
నేను ఫస్ట్ చదువుతున్నాను, second year medical lab technician. ప్రస్తుతం నైట్ డ్యూటీ ఉంది నాకు. విశ్వతేజ హాస్పిటల్లో చేస్తున్నాను జాబ్.
ఇంట్లో పని అంతా చేసుకొని ఇది హారాలు కుడతాను. మినిమం 200కి పని చేస్తున్నాను. మేము ఎంత చేసినా కూడా వర్క్ ఇస్తారు. బాగా ఉంది నాకు.
వాళ్ళు ఎట్లా డిజైన్లు కుట్టమంటే అట్లా డిజైన్లు కుడతానే ఉంటాము. వంట గింట చేసుకొని బాగా సంపాదన ఉంది. ఈ దాంట్లో మాత్రం మాకేం లాస్ లేదు. చేసే వాళ్ళకి దండికి చేసుకోవచ్చు.
మెటీరియల్ అంతా వాళ్ళే ఇస్తారు, మేము హారాలు వేసి ఇచ్చేది సార్. కేజీ లెక్కలతో ఇస్తారు సార్ మాకు. దీంట్లో ఒక 20 అవుతాయి సార్ హారాలు. డైలీ ఒక 300 రూపాయలు పనిచేస్తాను సార్ నేను. మాకి సహాయం చేస్తా ఉంది ఆ అమ్మ నాగలక్ష్మి.
హిందూపురం మున్సిపల్ అధికారులు కూటమి ప్రభుత్వం ప్రారంభించిన ప్రేరణ సఖీ శిక్షణకు నాగలక్ష్మిని ఎంపిక చేశారు. ప్రభుత్వం ఆమెకు 50,000 ఆర్థిక సహాయం అందించింది.
ఈమె ఒక 160 రకాలు పూలహారాలు క్లాత్వి సార్, మొత్తం క్లాత్వి అన్ని రెడీ చేస్తుంది. ఇక్కడ సంఘాల్లో ఉన్న సభ్యులకంతా 500 ఇంకా 600 మందికి ఉపాధి కల్పించింది సార్. రోజుకి ఒక సభ్యురాలు 200 300 ఇంకా అట్లా సంపాదించి వారంకు 1500 అట్ల వరకు సంపాదిస్తుంది సార్. ఈ గవర్నమెంట్ తరపున ఈమెకి 50,000 మొన్న ముద్రా లోన్ కింద కానీ 50,000 లోన్ వచ్చింది సార్. 300 ఇంకా 600 వరకు ఉన్నారు సార్. మొత్తం సంఘ సభ్యులే సార్. మహమ్మద్ నగర్ మొత్తం ఇల్లే సార్. ఈమె ఒక సంఘంలో ఈ సభ్యురాలు చేస్తాం సార్ మిషనరీ పెట్టి. ఇంతకు ముందు వీళ్ళు చేత్తో కటింగ్ చేస్తా ఉంటారు సార్. ఇప్పుడు మిషనరీస్ వచ్చినాయి. ఇందులో అంతా కటింగ్ అంత మెటీరియల్ మొత్తం వీళ్ళే ఇస్తారు సార్. వాళ్ళు 200 300 డైలీ ఎట్లా సంపాదిస్తా ఉన్నారు సార్ ఒక సభ్యురాలు. మా సంఘాల్లో మొత్తం మెంబర్స్ అన్ని ఇదే వర్క్ సార్. మా ఏరియా మొత్తం ఇదే చేస్తాం.
ఇక్కడ తయారవుతున్న మాలలు హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ హోల్సేల్ వ్యాపారులు కొని విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అదే ఆర్డర్లు నేరుగా తామే అందిపుచ్చుకునేలా ఆన్లైన్ అమ్మకాలకు ప్రయత్నిస్తున్నారు. దీనికి ప్రభుత్వ తోడ్పాటు కోరుతున్నారు నాగలక్ష్మి.
థాయిలాండ్ అక్కడ సైడ్ కూడా పోతాయంట ఇవి. వేరే వాళ్ళ తరపున మాకు వస్తుంది ఆర్డర్, మేమే డైరెక్ట్గా వాళ్ళకి ఇవ్వాలా ఇది అని వేరే వాళ్ళ తరపు నుంచే పోతుంది, కానీ మేము డైరెక్ట్గా ఇలాగపోతున్నాము. అట్లనే మన మెప్మా వాళ్ళు కూడా మాకు చెప్పిండేదంతా బిజినెస్, ఆన్లైన్ బిజినెస్ చేసుకుంటే మీరు ఎక్కడికైనా పంపించవచ్చు మీ ఐటమ్స్ అని చెప్పిండారు. మేము అదే రెడీ చేస్తున్నాం ఇప్పుడు. మాకు ఇంకొంచెం లోను అంతా ఇస్తే మేము ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తే మాకు ఇంకా 500-600 మంది అడుగుతూ ఉండరు. మాకే లేక ఇచ్చే కుట్టేకి ఇచ్చేక లేక మాకు ఊరుకోవడం. ఇంకొక 2 మిషన్లు తెచ్చుకుంటే ఇంకొక 200-300 మందికి మేము ఉపాధి కల్పించవచ్చు అని.
ప్రభుత్వం రాయితీ రుణాలు ఇప్పిస్తే ఉత్పత్తి పెంచి మరింత మందికి జీవనోపాధి కల్పించే అవకాశం ఉంది.